హలో, హాయ్, నమస్కారం. ఈ రోజు ఇక్కడ రాధిక కాదు, ఈ రోజు ఇక్కడ బుజ్జి. సో ఎప్పటి నుంచి నేను బుజ్జి, ఓకేనా? సో ఈ రోజు టీజర్ రిలీజ్ అయింది, నచ్చిందా? అంతేనా? ఇది జస్ట్ మీకు టీజర్ లో కొంచెమే చూపించాం, అసలు మూవీలో దీనిది హండ్రెడ్ టైమ్స్ ఉంది. మీరు అన్- మీ అందరికి చాలా నచ్చుతుంది. అండ్ ఇంకా నేను మాట్లాడను, ప్రీ రిలీజ్ ఇంకా ఉంది, ఇంకా ప్రెస్ మీట్స్ ఉన్నాయి, అప్పుడు మాట్లాడతాను. For now thank you so much ఇక్కడ వచ్చినందుకు, and keep waiting for so much more updates. Thank you.
Sita, thank you so much, thank you. Un Game Changer వస్తుంది. Thank you, thank you so much, thank you. And teaser బాగా ఎంజాయ్ చేశారని కనిపిస్తుంది. నేను అడగను ఎక్స్ట్రా మళ్ళీ ఎలా ఎంజాయ్ చేశారని. అండ్ వచ్చిన వాళ్ళందరికీ welcome, and press, media, fans అందరికీ చాలా చాలా పెద్ద welcome. And ఈ మూవీ నేను స్పెషల్ గా ఆల్రెడీ చాలా సార్లు మాట్లాడాను ప్రీవియస్ ఇంటర్వ్యూస్ లో. ఆ, ఈ- ఇంకా మాట్లాడటానికి స్టేజ్ ఉంది కాబట్టి ఇప్పుడు నేను చాలా తక్కువ మాట్లాడతాను. అండ్ gangs of godavari నా కెరీర్ లో special, one of the special movies అవుతుంది. And the role I played, Ratna, it's a beautiful role and I loved it. Ratnamala, ఆయన పేరు రత్నమాల, నా పేరు రత్నమాల, ఆయన పేరు రత్నాకర్. So thank thank you so much. Chaitu మా డైరెక్టర్ బ్యూటిఫుల్ గా మూవీ తీశారు. అండ్ నాగవంశి గారు and my co star Neha and Vishwaksen and my good friend, thank you so much. ఈ మూవీ మీకు అందరికీ చాలా బాగా నచ్చుతుంది అండ్ మీరు ఎంజాయ్ చేస్తారు, ఎంటర్టైన్ అవుతారని మేము కో- మేము అనుకుంటున్నాం. Love you all, thank you.
Thank you Anjali గారు.